నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు ఈ పన్నెండు రోడ్డు చూద్దాం. కురగల్లు అమృత యూనివర్సిటీ లైన్ అన్నమాట ఇది. రాజధానిలో అభివృద్ధి పనులు చూద్దాం. ఈ విధంగా డ్రైన్ కోసం నిర్మాణ పనులు చేపట్టారు. అమృత యూనివర్సిటీ దూరంగా కనిపిస్తుంది. ఇక్కడ డ్రైన్, మురుగునీటి డ్రైన్ నిర్మాణం కోసం ఈ విధంగా త్రవ్వకాలు జరిపి కింద ఐరన్ సిమెంట్ కాంక్రీట్ కోసం నిర్మాణ పనులు చేపట్టారు చూడండి కార్మికులు. ఈ పన్నెండు రోడ్డు కురగల్లు రాజధానిలో మనం చూస్తున్నాం. ఆ శివారుగా కనిపించేది అమృత యూనివర్సిటీ అన్నమాట. అమృత యూనివర్సిటీ లైన్ కురగల్లులో మనం చూస్తున్నాం. అభివృద్ధి దిశగా రాజధానిలో పనులు చూడండి. డ్రైన్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. చకచక పనులు నిర్మాణం చేస్తున్నారు. కురగల్లు గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గ పరిధిలో ఉంది. మంగళగిరికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. నిడమర్రుకి మూడు కిలోమీటర్ల దూరం, ఐనవోలుకి ఐదు కిలోమీటర్ల దూరం, నవులూరికి మూడు కిలోమీటర్ల దూరంలో ఈ కురగల్లు గ్రామం ఉంది. రాజధానిలో సిఆర్డిఏ పరిధిలో కురగల్లు మనం చూస్తున్నాం. కురగల్లు గ్రామం ప్రత్యేకత ఏమంటే అమృత విద్యాపీఠం, అమృత విశ్వవిద్యాలయం ఇక్కడ ఉండటం ఈ ప్రాంతం ఒక విద్యా కేంద్రంగా అభివృద్ధి చెందే దిశగా ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. ఈ విధంగా రోడ్ల నిర్మాణం, డ్రైన్ల నిర్మాణం, రోడ్ల విస్తరణ కార్యక్రమాలు ఈ ప్రాంతంలో యుద్ధ ప్రాతిపదిక మీద నిర్మాణాలు చేపట్టారు. అమరావతికి నైరుతి దిశగా ఈ కురగల్లు అభివృద్ధి చెందుతున్న గ్రామం అయినప్పటికీ భవిష్యత్తులో ఒక నగరంగా మారే అవకాశం ఉంది. ఒక విద్యా కేంద్రంగా, వాణిజ్య కేంద్రంగా ఆవిర్భావం చెందనుంది కురగల్లు. ఇక్కడ సమీపంలోనే బిట్స్ పిలానీ సంస్థ యూనివర్సిటీ కూడా ముప్పై ఐదు ఎకరాల్లో నిర్మాణ పనులు చేపడుతున్నారు. ఇన్నోవేషన్ హబ్గా ఏర్పాటు చేస్తారు. ఇక్కడికి సమీపంలో బిట్స్ పిలానీ సంస్థ కూడా వస్తుందన్నమాట. ఈ విధంగా విద్యా సంబంధించిన అన్ని సంస్థలు, ఇన్స్టిట్యూషన్లు, కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ సంబంధించిన సంస్థలు అన్నీ కూడా ఈ కురగల్లు, ఐనవోలు సమీప ప్రాంతాల్లోనే ఏర్పాటు చేస్తున్నారు. ఈ దిశగా ఒక వైజ్ఞానిక నగరంగా, విద్యా కేంద్రంగా ఈ ప్రాంతం ఆవిర్భావం చెందనుంది. ఇందుకు గాను ఈ రోడ్లు విస్తరణ కార్యక్రమం, డ్రైన్ నిర్మాణ పనులు చేస్తున్నారు. ఇవన్నీ పూర్తయినప్పుడు ఇక్కడ అమరావతి స్వరూపమే మారిపోతుందని చెప్తున్నారు. కురగల్లు గ్రామంలో ఈ పన్నెండు రోడ్డు విస్తరణ అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. డ్రైన్ నిర్మాణ పనులు ఏదైనా సరే భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే దిశగా కురగల్లు ఆవిర్భావం చెందనుంది. ఎందుకంటే ఒక సైన్స్ సిస్ట్ ఒక సైన్స్ సిటీగా, వైజ్ఞానిక నగరంగా, విద్యా కేంద్రంగా రూపాంతరం చెందనుందన్నమాట. ఈ సమీప ప్రాంతంలో ఇక్కడ కరెంటు సంబంధించిన ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు.
ఈ డ్రైను మురుగునీటి కోసం ఈ విధంగా డ్రైన్ పూడికి తీశారు. లోపల సిమెంట్ వర్క్, ఐరన్ వర్క్ జరుగుతుంది చూడండి. ఈ డ్రైన్ నిర్మాణం అన్నీ పూర్తయినట్లయితే రాజధానికి నీటి సమస్య ఉండదు. ఈ డ్రైన్లు మొత్తం కూడా కృష్ణానదిలో కలిపేస్తారనమాట. అంటే డ్రైన్ల నుండి నీరంతా కృష్ణానదికి వదులుతారనమాట. అప్పుడు ఎలాంటి సమస్యలు ఉండవు. అప్పటి వరకు కొంచెం ఇబ్బందులు తప్పవని ఇక్కడ అధికారులు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో ఒక మహానగరంగా రూపొందన చెందనుంది అమరావతి రాజధాని. ఈ దిశగా విద్యా సంస్థలు, రోడ్ల అభివృద్ధి, బిల్డింగ్ నిర్మాణం ఇవన్నీ కూడా వేగవంతంగా నిర్మాణాలు చేపట్టారనే చెప్పాలి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక శ్రద్ధతో అమరావతి రాజధాని అభివృద్ధి గురించి ఎప్పటికప్పుడు చర్చలు జరుపుతున్నారు. రాష్ట్ర మంత్రి నారాయణ గారు కూడా ప్రతి వారం ఈ రాజధానిలో పనుల మీద ప్రత్యేకంగా రివ్యూ మీటింగులు నిర్వహించి ఇక్కడ పనుల్ని వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. ఏదైనా భవిష్యత్తులో ఆధునిక భారతం కోసం భారతదేశంలోనే ఒక ప్రత్యేకమైన రాజధానిగా నిర్మాణం చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం. అందుకు అనుగుణంగా ఇక్కడ నిర్మాణ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు చూడండి. ఏదైనా సరే ఈ ప్రాంతం వచ్చే రెండు సంవత్సరాల్లో ఒక పరిపూర్ణ నగరంగా రూపాంతరం చెందే అవకాశం ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఇది సిమెంటు సంబంధించిన గొట్టాలు చివరగా చూస్తున్నాం. ఇక్కడ కరెంటుకి సంబంధించిన ట్రాన్స్ఫారం కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. అటువైపుగా సిమెంటు దిమ్మలు ఉన్నాయి. ఇక్కడ కరెంటు సంబంధించిన ఒక కేంద్రం ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా ఇక్కడ పనులు జరుగుతున్నాయి చూడండి. ఈ ప్లేస్లో అన్నమాట కరెంటు ట్రాన్స్ఫారం పెద్దగా ఈ ప్రాంతం ఏర్పాటు చేస్తారన్నమాట. ఈ పన్నెండు రోడ్డు కూరగాయలలో మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో పనులు వేగవంతంగా చేస్తున్నారు చూడండి. ప్రొక్లైన్ ద్వారా ఈ విధంగా మట్టిని తొలగించే కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. రోడ్డు విస్తరణ చేస్తున్నారు, డ్రైన్ నిర్మాణం చేస్తున్నారు, పూడికలు తీస్తున్నారు. అటువైపుగా రాయపూడిలో బిల్డింగ్ నిర్మాణాలు వేగవంతంగా చేస్తున్నారని చెప్పాలి. ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క ప్రత్యేకతగా ఉండే విధంగా అభివృద్ధి దిశగా అమరావతి రాజధాని ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. వచ్చే రెండు సంవత్సరాల్లో నిర్మాణాలను పూర్తయ్యి తొలిదశ నిర్మాణాలు ప్రారంభోత్సవం జరుగుతాయని చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. ఇందుకు గాను అన్ని కార్యక్రమాల మీద, అన్ని పనుల మీద ఒక టార్గెట్ నిర్వహణ చేశారు. ఆ టార్గెట్ ప్రకారం నిర్మాణాలన్నీ వేగవంతం చేస్తారని చెప్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమరావతి అభివృద్ధి గురించి, రాజధాని విశేషాల గురించి ఎప్పటికప్పుడు వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.